హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ బాలీవుడ్ నటుడు Emraan Hashmi తాను తెలుగు సినిమా చేస్తానని ఎప్పుడూ అనుకోలేదని వెల్లడించారు. Pawan Kalyan 'ఓజీ' చిత్రంతో తెలుగు తెరంగేట్రం చేసిన ఆయన, సుజిత్ కథ చెప్పిన విధానానికి ముగ్ధుడయ్యారు. 'ఓజీ' లో ఆయన పోషించిన ఓమీ పాత్ర, సినిమా విజయం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు తెలుగు సినిమాలకు సరైన గౌరవం దక్కేది కాదు. పాత రోజుల్లో ఎన్నో అద్భుతమైన తెలుగు సినిమాలు వచ్చాయి. ఆ తెలుగు సినిమాలన్నిటికీ కూడా విపరీతమైన గౌరవం కూడా దక్కేది. ఎంతోమంది దిగ్గజ దర్శకులను తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కలిగి ఉండేది. చాలామందికి తెలుగు ఫిలిం దర్శకులు సినిమాలు తీయడం నేర్పించేవారు అని చెప్పినా ఆశ్చర్యం లేదు. ఎటువంటి టెక్నాలజీ లేని రోజుల్లోనే అద్భుతాలు క్రియేట్ చేశారు పాత తరం దర్శకులు. సింగీతం శ్రీనివాసులు అంటే దర్శకులు తెలుగులో టైమ్ మిషన్ సినిమా అప్పట్లోనే తెరకెక్కించారు. భైరవద్వీపం లాంటి ఆలోచన ఆ రోజుల్లోనే ఆయనకు వచ్చింది. మాటల్లేకుండా ఒక సినిమాను తీయొచ్చు అని పుష్పక విమానంతో ప్రూవ్ చేశారు. అయితే రోజులు మారుతున్న కొద్దీ కమర్షియల్గా సినిమాలు తీయడం డైరెక్టర్లు అలవాటు చేసుకున్నారు. కమర్షియల్ సినిమాలను ఇష్టపడే తెలుగు ప్రేక్షకులు కూడా ఉండేవాళ్లు. తెలుగు సినిమాలను చూసే వాళ్లతో పాటు అప్పట్లోనే హిందీ సినిమాలను ప్రేమించే అభిమానులు కూడా ఉండేవాళ్లు. అప్పట్లో చాలా లవ్ స్టోరీస్ కూడా హిందీ సినిమాలో చూసి అద్భుతంగా ఉంది అని ఫీల్ అయ్యే వాళ్లు తెలుగు ప్రేక్షకులు. అలా హిందీ సినిమాలను విపరీతంగా చూసే తరుణంలో Emraan Hashmi కూడా చాలామందికి బాగా తెలిసిన నటుడు అయిపోయాడు. Emraan Hashmi రొమాంటిక్ ఫిలిమ్స్ చూసి ఫిదా అయిపోయిన తెలుగు ఆడియన్స్ కూడా ఉన్నారు. అయితే Emraan Hashmi తెలుగు సినిమా చేస్తాడు అని ఎవరూ ఊహించి ఉండరు. Emraan Hashmi తెలుగు సినిమా చేస్తాడు అని ప్రేక్షకులు ఊహించకపోయిన పర్వాలేదు. Emraan Hashmi కూడా ఊహించలేదట. ఇదే విషయాన్ని రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఓజీ సినిమా కథను సుజిత్ చెప్పినప్పుడు ఫిదా అయిపోయాడు అట. సినిమా మీద సుజిత్కి ఉన్న పిచ్చి చూసి నేను ఓజీ సినిమా ఒప్పుకున్నాను. నాకు సినిమా కూడా విపరీతంగా నచ్చింది అని Emraan Hashmi ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు. Emraan Hashmi ఓజీ సినిమాలో ఓమి అనే పాత్రలో కనిపించాడు. Pawan Kalyan పాత్ర ఎంత పవర్ఫుల్గా ఉంటుందో ఓమి అనే పాత్ర కూడా అంతే పవర్ఫుల్గా సినిమాలో ఉంటుంది. ఈ పాత్ర ఎలివేషన్కి తమన్ అందించిన బ్యాక్ గ్రౌండ్ స్కోర్ కూడా అద్భుతంగా వర్కౌట్ అయింది. ఇక బాక్స్ ఆఫీస్ వద్ద ఓజీ సినిమా ఏ రేంజ్ సక్సెస్ సాధించిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా దాదాపు మూడు వందలు కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది. పవన్ కళ్యాణ్ కెరియర్లోనే ఈ సినిమా బిగ్గెస్ట్ కలెక్షన్స్ రాబట్టింది. Emraan Hashmi ఓమీ పాత్రలో ఒదిగిపోయి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్నారు. Pawan Kalyan OG ఘన విజయంలో ఓమీ పాత్ర కీలకమైంది. ఈ సినిమా Emraan Hashmi కెరీర్లో ఒక ముఖ్యమైన అధ్యాయాన్ని లిఖించింది.